అదేవిధంగా అధ్యక్ష, దేశంలో ఎప్పటి నుంచో ఉండి స్థిరపడ్డ రాష్ట్రాలు, ఆర్థికంగా బలపడ్డ రాష్ట్రాలు తెలంగాణ కంటే ఎక్కువ అప్పులు తీసుకున్నాయి. వివక్షతో, విద్రోహంతో విధ్వంసమైన తెలంగాణ పునర్నిర్మాణం కోసం, ప్రజల ఆకాంక్షల్ని వేగవంతంగా తీర్చడం కోసం తెలంగాణ అప్పు వాటికన్నా చాలా తక్కువగా ఉన్నది అధ్యక్ష. తెలంగాణ రాష్ట్రానికి ఎక్కువ శాతం రుణాలు దీర్ఘకాలిక రుణాలు. ఈ రుణాలు యాభై ఎనిమిది శాతం పదేళ్ల తర్వాత చెల్లించాల్సినవి. రీపేమెంట్ ఒత్తిడి కూడా తక్కువగా ఉన్న రాష్ట్రం మనది. ఇది ఆర్బీఐ చెప్పిన లెక్క. ఆర్థిక పరిపుష్టి ఉన్న రాష్ట్రం కావడం వల్లనే రీపేమెంట్ కెపాసిటీని దృష్టిలో ఉంచుకొని అప్పు ఇచ్చిన సంస్థలు కూడా తక్కువ వడ్డీకే రుణాలు చెల్లించేందుకు ముందుకు వచ్చాయి. వడ్డీ చెల్లింపుల విషయంలో తెలంగాణపై ఉన్న ఒత్తిడి కూడా తక్కువనే అధ్యక్ష. అధ్యక్ష, అవి చూస్తే ఒకసారి పంజాబ్ ఇరవై నాలుగు పాయింట్ నాలుగు శాతం, హర్యానా ఇరవై మూడు పాయింట్ ఐదు శాతం, బెంగాల్ ఇరవై పాయింట్ ఆరు శాతం, తమిళనాడు ఇరవై శాతం, గుజరాత్ పదిహేను పాయింట్ ఒకటి, తెలంగాణ కేవలం పదిహేను శాతం మాత్రమే అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష, ఇవాళ వాళ్ళు నేను ఇందాక చెప్పే ప్రయత్నం చేసిన అప్పుల పరిమాణాన్ని ఎక్కువగా చూపించేందుకు కార్పొరేషన్ లోన్లను కలిపి ఇదంతా ఎక్కువగా తీసుకున్నారని చూపేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఉదాహరణకు సివిల్ సప్లైస్ కార్పొరేషన్ ఉంటుంది అధ్యక్ష. సివిల్ సప్లైస్ కార్పొరేషన్ ద్వారా మనం అప్పు ఎందుకు తీసుకుంటాం అధ్యక్ష? It is a temporary arrangement. రైతులకు మనము రెండు రోజుల్లోగా డబ్బు చెల్లించాలని, తీసుకున్న వడ్లకు వెంటనే డబ్బులు ఇవ్వాలని మనము లోన్ తీసుకొని రైతులకు పేమెంట్ చేస్తాం అధ్యక్ష. మనకు ఎఫ్సిఐ నుంచి డబ్బులు వచ్చిన తర్వాత ఆ డబ్బు తిరిగి బ్యాంకులకు మనం కట్టడం జరుగుతుంది అధ్యక్ష. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా డబ్బులు రావడానికి కొంత టైం పడుతుంటుంది. అది మనం ఆ టైం పీరియడ్లో మనము అప్పు తీసుకొని అటు రైతులకు ఇబ్బంది కాకుండా మనం ముందుకు పోతూ ఉంటాం. కానీ ఏంటంటే వీళ్ళు ఇదంతా కూడా ఇదేదో రాష్ట్ర ప్రభుత్వ అప్పు, అప్పుల కుప్పైందని చెప్పి చూపించేటువంటి ప్రయత్నం. అట్లే విద్యుత్ కార్పొరేషన్ల విషయంలో కూడా రేపు మంత్రి గారు డీటెయిల్గా చెప్తారు, నేను వాళ్ళకి పోను కానీ అధ్యక్ష, మనము విద్యుత్ కార్పొరేషన్ల విషయంలో కూడా మా మాజీ మాజీ మంత్రి గారు జగదీష్ రెడ్డి గారు సభ్యులు డీటెయిల్గా చెప్తారు అధ్యక్ష రేపు. అయితే అధ్యక్ష, విద్యుత్ సంస్థలు కూడా వాళ్ళు ఎంతసేపు అప్పుల గురించి చెప్తున్నారు తప్ప ఆస్తుల కల్పన గురించి చెప్తలేదు. అది నేను నెక్స్ట్ లాస్ట్లో in my conclusion I will tell sir. అయితే ఇవాళ విద్యుత్ సంస్థల విషయంలో కూడా విద్యుత్ సంస్థలు కొత్త విద్యుత్ ఉత్పత్తి కేంద్రాల నిర్మాణం కోసం, డిస్ట్రిబ్యూషన్ కంపెనీలను డిస్ట్రిబ్యూషన్ నెట్వర్క్ మెరుగు చేయడం కోసం అప్పులు తీసుకుంటారు. ఎప్పుడైతే విద్యుత్ ఉత్పత్తి ప్రారంభమవుతుందో దాన్ని ఏం చేస్తారు అధ్యక్ష? ఆ ఉత్పత్తి ప్రారంభమైనప్పుడు వచ్చిన ఆదాయం నుంచి వాళ్ళు అప్పులు చెల్లించుతూ ఉంటారు అధ్యక్ష. అధ్యక్ష, ఇలా అప్పుల విషయంలో కేంద్ర ప్రభుత్వం కూడా చూడాలి కదా అధ్యక్ష, ఇతర దేశాలది కూడా చూడాలి. ఇదేదో ఎక్కడ ఈ దేశంలో జరగంది ఇక్కడ జరిగింది. ఇలా మనకంటే ఇతర రాష్ట్రాలు ఎక్కువ తీసుకున్నాయి. మన కేంద్ర ప్రభుత్వం కూడా మీరు చూస్తే అధ్యక్ష, రెండు వేల పద్నాలుగు పదిహేనులో భారతదేశపు అప్పు అరవై రెండు లక్షల నలభై రెండు వేల ఐదు వందల ఇరవై ఒక్క కోట్లు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు నాటికి ఒక కోటి అరవై తొమ్మిది లక్షల నలభై ఆరు వేల ఆరు వందల అరవై ఏడు కోట్లు. అంటే జీడిపిలో డెట్ రేషియో యాభై ఆరు పాయింట్ రెండు శాతం. సగటున రోజుకు నాలుగు వేల ఆరు వందల పద్దెనిమిది కోట్లు కేంద్రం అప్పు చేస్తుంటే ఇలా రోజుకు రెండు వేల తొమ్మిది వందల యాభై తొమ్మిది కోట్ల వడ్డీ చెల్లిస్తా ఉన్నారు.
harishrao గారు, హరీష్
ఐఎఫ్ఎం నివేదిక ప్రకారం జీడిపిలో జపాన్ అప్పు రెండు వందల ఇరవై ఒక్క శాతం, గ్రీస్ రెండు వందల పన్నెండు, సింగపూర్ నూట అరవై మూడు, అమెరికా నూట పదిహేను, యూకే నూట పదమూడు శాతం.
harishrao గారు,
అంటే ఇవన్నీ అప్పుల కుప్పలైన దేశాలు అవుతాయి అధ్యక్ష.
harishrao గారు, harishrao గారు, దయచేసి ప్లీజ్ తొందరగా ముగించండి.
Half an hour half an hour sir half an hour sir.
మ- మంత్రి గారికి ఒకసారి అవకాశం ఇవ్వండి.
అప్పులు ఎందుకు చేశారు, దేనికోసం?
అధ్యక్ష అధ్యక్ష ఫైనాన్స్ minister harishrao గారు మాట్లాడుతూ, సారీ మాజీ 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 భవిష్యత్తులో ఉండరు కూడా.
harishrao గారు.
ఓకే అధ్యక్ష, వారు మాట్లాడుతూ కార్పొరేషన్ తీసుకున్న అప్పులు ప్రభుత్వానికి ఏం సంబంధం, ప్రభుత్వ సంబంధం మాట్లాడుతారు. నేను ఒకటి సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాను harishrao గారిని, ఏదైతే ఇరిగేషన్ కార్పొరేషన్ ద్వారా ప్రాజెక్టుల గురించి అయితే లోన్ తీసుకున్నారో, అట్లాగే మిషన్ భగీరథ ద్వారా ఏదైతే కార్పొరేషన్ లోన్ తీసుకున్నారో, మీరు అంటే నీళ్లు తాగే ప్రజల నుంచి డబ్బులు వసూలు చేసి కార్పొరేషన్ దగ్గర కడతారా, ప్రభుత్వ డబ్బుల దగ్గర కడతారా? రైతాంగానికి అయితే మీరు ఇరిగేషన్ ప్రాజెక్టులో నీళ్లు ఇస్తా ఉన్నారో, రైతుల దగ్గర పన్నులు వసూలు చేసి కడదాం అనుకున్నారా? అంటే directly or indirectly, is it not the response of the government? Definitely it is part and parcel of the government responsibility, not the corporation. ఒకసారి చెప్పమని చెప్పండి. ఇదే ఇదే వేదిక ద్వారా ఒక ఒక మాట చెప్పమని చెప్పండి. మేము మిషన్ భగీరథ ద్వారా అయితే నీళ్లు ఇస్తా ఉన్నామో, రై ఆ యొక్క ప్రజలు నీళ్లు తాగే ప్రజల దగ్గర నుంచి డబ్బులు వసూలు చేసి కడతారా చెప్పండి, ఒప్పుకోమని చెప్పండి. రైతుల ప్రాజెక్టుల ద్వారా నీళ్లు ఇస్తా ఉన్నారో, రైతుల దగ్గర పన్ను సెస్ వసూలు చేసి కడతారా, తిరిగి కడతారా? గవర్నమెంట్ కాదా కట్టేది? Is it not fact? అంటే మొత్తం రాష్ట్ర ప్రధాని గారు మిస్లీడ్ చేయట్లేదా? డెఫినెట్లీ ఇది misleading, misleading total state. Is fact? ఒప్పుకోమని చెప్పండి. మేము ప్రాజెక్టు కట్టించిన దానిపైన రైతాంగం నుంచి పన్నులు వసూలు చేసి పన్నులు వసూలు కార్పొరేషన్ ద్వారా ఈ రుణాలు చెల్లిస్తామని చెప్పమని చెప్పండి. మిషన్ భగీరథ ద్వారా నీళ్ళు అయితే ప్రజలు నీళ్లు తాగుతా ఉన్నారో ఆ డబ్బులు ప్రజల నుంచి వసూలు చేసి కడతామని చెప్పండి. ఫ్రీ ఇస్తామన్నారు కదా. సో మీరు సాంకేతిక మీరు సాంకేతికంగా ఏ సాంకేతికంగా మీరు మీరు మీ యొక్క టోటల్గా మీకు ఉన్నటువంటి మేధాశక్తిని ఉపయోగించి, సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించి టెక్నికల్ మాట్లాడుతూ ఉంటే వాస్తవాలు వాస్తవాలే ఉంటాయి.